హలో అండి, hi, welcome to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే కాటుక. ఇంట్లోనే ఈజీగా కాటుక ఎలా తయారు చేయాలో దానికి కావాల్సిన ప్రాసెస్ ఏందో చూద్దాం. ఛానల్ లైక్ చేయండి. ముందుగా నేనైతే దీపం కుందుల్లో అయితే ఆముదం నూనె పోసి దీపాలను అయితే వెలిగించుకున్నాను. మీకు కంచూరు ఉంటే కంచూరులో కూడా పోసి పెట్టుకోవచ్చు. దీనికి బ్యాలెన్స్గా అటువైపు ఇటువైపు రెండు ఇటుకలు అయితే పెట్టేసి దానిపైన ప్లేట్ అయితే పెట్టాను. ఇలాంటి స్టీల్ ప్లేట్ కానీ రాతిండి ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. దీనికి పట్టే మసి దానికి అంటుకోవాలి, అది బ్యాలెన్సింగ్గా చూసుకోవాలి. ఈ పొగ అనేది దానికి ప్లేటుకు పట్టడం వల్లనే మనకు కాటుక అనేది తయారవుతుంది. నేనైతే ఫస్ట్ ఒక 2 నిమిషాలు పెట్టయితే చూశాను, ఆ పొగ అనేది ఆ ప్లేట్కి అయితే అంటుతుంది. సో సరిపోయిందని నేను ఆ లెవెల్గా అయితే పెట్టుకున్నాను. మీకు ఇటుకలు లేకపోతే అయితే అటొకటి ఇటొకటి గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా పెట్టుకొని చేయొచ్చు. అందులో నూనె మొత్తం పూర్తిగా అయిపోయినాక తీసి చూశాను. చూడండి ఏ విధంగా ఉందో. దీనికి పట్టిన మసే మనకు వచ్చే కాటుక తయారు. పేపర్ ముక్కతో కానీ ఇలాగా ట్యాబ్లెట్ షీట్తో కానీ ఆ మసినంతా ఒక దాంట్లోకి ఎత్తుకోవాలి. నా దగ్గర అయితే ఈ చిన్నది బౌల్ అయితే ఉంది. అందులోకి అయితే కాటుక పౌడర్ని అయితే మొత్తం అందులో వేసుకున్నాను. మనం వెలిగించే మిగిలిన నూనె కానీ లేకపోతే పక్కన ఉన్న వేరే నూనె ఆముదం కానీ మన దీపం పెట్టే నూనె అయినా ఏదైనా కలుపుకోవచ్చు. కానీ ఆముదం కలిపితేనే కాటుక అనేది చిక్కగా ఉంటుంది, కాటుక అనేది తొందరగా పోకుండా ఉంటుంది. చూడండి ఎంత కలర్ వచ్చిందంటే అంత బ్లాక్గా వచ్చింది. మన బయట దొరికే కాటుక షాపుల్లో దొరికే కాటుక కెమికల్ అన్నీ వేసి కలుపుతారు చేబట్టి తయారు చేస్తారు కాబట్టి పిల్లలకి అంత మంచిది కాదు. ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ అయితే చేసుకోండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.